మొదలు కనేసి బిగ్ లెమన్ ట్రీ, పెద్ద నిమ్మ చెట్టు చూడండి. ఇంత పెద్ద నిమ్మ చెట్టుకి దాదాపుగా 10,000 కాయలు కాస్తాయి ప్రతి సంవత్సరం. ఇంత పెద్ద చెట్టు మన యొక్క సుజాతానగర్ ఏరియాలో పెద్ద చెట్టు చూడండి, నిమ్మ చెట్టు ఒకళ్ళ ఇంట్లో ఉంది. ఇది సంవత్సరానికి పక్కా ఒక్క కాపు 10,000 నిమ్మకాయలు కాస్తాయి ఈ చెట్టుకి. చాలా చూడండి, నిమ్మకాయ సైజు కూడా చాలా పెద్దగా ఉంటుంది. ఎప్పుడు ఎవ్వర్ గ్రీన్, దీనికి ఎప్పుడు చూసినా నిమ్మకాయలు పుష్కలంగా కాస్తుంది. చూస్తున్నారుగా, ఇవి చూడండి పెద్ద నిమ్మకాయలు, ఎన్ని నిమ్మకాయలు. హలో ఫ్రెండ్స్, చూస్తున్నారుగా చూడండి. ఇంకా ఇవన్నీ కూడా ఇంకా పక్వ దశకు వస్తాయి. చాలా మంచి రసం, చాలా టేస్టీగా ఉంటాయి నిమ్మకాయలు, చాలా పుల్లగా సి విటమిన్ పుష్కలంగా ఉంటుంది. చూడండి పెద్ద నిమ్మకాయ చెట్టు చూస్తున్నారుగా. నిమ్మకాయ మొక్క కాదు, ఇది కూడా అదే జాతికి చెందింది, అది కూడా నిమ్మకాయ చెట్టు ఎంత పెద్దగా ఉందో చూడండి. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, చూడండి ఇది పుష్కలంగా కాస్తే ఈ మొక్కల్ని మీరు కూడా పాతినట్లయితే మీకు కూడా మంచి నిమ్మకాయ చెట్లు, నిమ్మకాయ మొక్కలు పెరుగుతాయి మీ దొడ్లో కూడా. ఓకే ఫ్రెండ్స్, చూడండి దాని మొదలు ఎంతలా ఉందో చూడండి ఒకసారి. ఇది దాదాపుగా ఒక 5-6 సంవత్సరాల చెట్టు, 5-6 సంవత్సరాలు పైనే ఉన్నటువంటి చెట్టు ఇది. 10 సంవత్సరాల లోపు, 5-6 సంవత్సరాల పైన ఉన్న చెట్టు చూడండి ఎంత బలంగా పెరిగిందో. ఎవ్వర్ గ్రీన్ ఎప్పుడు ఉంటాయి నిమ్మకాయలు. దీనికి సీజన్ అన్ సీజన్ ఏమి ఉండదు, ఎనీ టైం కూడా ఈ చెట్టు నిమ్మకాయలు కాస్తూనే ఉంటుంది. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఇది మంచి విత్తనం, ఇది మంచి బ్రీడ్ మొక్క, మంచి విత్తనం చూడండి. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఇది నిమ్మకాయ చెట్టు సుజాతా నగరంలో ఒకళ్ళ ఇంట్లో ఉంది. ఇది హై నిమ్మ, హై నిమ్మ అంటారు దీన్ని, మంచి నిమ్మ అని. ఇది నాటు నిమ్మ, నిమ్మలో కూడా గజ నిమ్మ అని అంటారు, కానీ ఇది నాటు, చాలా పవర్ఫుల్ పోషక విలువలు ఉన్నటువంటి నిమ్మకాయలు ఇవి. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, చూడండి అన్ని నిమ్మకాయలే కనబడుతున్నాయి. మొత్తం గ్రీనిష్లో కలిసిపోయి ఉన్నాయి కాయలు, చాలా హెవీ సైజ్ కాయ. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అదిగోండి. ఓకే ఫ్రెండ్స్, నిమ్మ ఔషధ గుణాలు, సి విటమిన్ పుష్కలంగా ఉంటుంది. మంచి సి విటమిన్ కలిగి ఉన్నటువంటి కాయ నిమ్మకాయ. నిమ్మకాయలు ఇది నాటు నిమ్మకాయ, గజ నిమ్మకాయ ఉంటుంది, అవన్నీ హైబ్రిడ్, కానీ ఇది ప్యూర్ నాటు నిమ్మకాయ. చూడండి ఎలా ఉందో, చాలా మంచిది ఆరోగ్యానికి. సి విటమిన్ పుష్కలంగా ఉంటుంది, బ్లడ్ ప్యూరిఫై అయితే ఎటువంటి ఎలర్జీలు ఉన్నా నిమ్మరసం డైలీ తేనె కలుపుకొని తాగితే మంచిది. కిడ్నీలకు కూడా చాలా ఉపయోగపడుతుంది నిమ్మరసం తేనె. ఉట్టి నిమ్మరసాన్ని రోజు గ్లాసులు ఒక నిమ్మకాయ పిండుకొని తాగితే కిడ్నీలకి, లివర్కి అన్నిటికీ కూడా చాలా బాగా పనిచేస్తుంది. లివర్లో ఉన్న ఫ్యాట్ని కూడా నిమ్మ కరిగిచ్చేస్తుంది. ఒబెసిటీ ఉన్నోళ్ళు నిమ్మరసం తేనె పరగడుపున రోజు తీసుకుంటే ఒబెసిటీ తగ్గిపోతుంది, కొవ్వు కరిగిపోయి వాళ్ళు నార్మల్గా బక్కగా అయిపోతారు, వెయిట్ తగ్గుతారు, చాలా స్లిమ్గా తయారవుతారు. అంత పవర్ఫుల్ నిమ్మ. కాకపోతే డైలీ వాడాలి, ఇంట్రెస్ట్గా చేయాలి. ఓకే ఫ్రెండ్స్, ఇది నిమ్మ చెట్టు యొక్క చరిత్ర. ఇది మంచి నిమ్మ చెట్టు నాటు, ఇది ఎటువంటి హైబ్రిడ్ కాదు, ఇది నాటులోనే మంచి నెంబర్ 1 చెట్టు ఇది. ఓకే ఫ్రెండ్స్, నిమ్మ యొక్క ఔషధ గుణాలు తెలుసు కదా. కనుక ప్రతి ఒక్కళ్ళు రోగం ఉన్నా లేకపోయినా, ఆరోగ్యవంతులైనా అనారోగ్యవంతులైనా ప్రతిరోజు ఒక నిమ్మకాయని మజ్జిగలో పిండుకొని తాగితే ఇంకా చాలా మంచిది. పల్చటి మజ్జిగలో, డైరెక్ట్ నీళ్ళల్లో అంటే తాగలేం, పుల్లగా ఉంటుంది కనుక మజ్జిగ అయితే దానికి డైల్యూట్ చేస్తుంది, న్యూట్రల్ చేస్తుంది. అందుకే కడుపులోకి నిమ్మరసం ఎక్కువగా పంపించాలంటే మజ్జిగ సపోర్ట్గా వాడుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మజ్జిగ నిమ్మరసం తాగినట్లయితే మనకి రకరకాల ప్రయోజనాలు ఉంటాయి. లివర్ టాక్సిఫికేషన్, బ్లడ్ని క్లియర్ చేస్తుంది, బ్లడ్లో ఉన్నటువంటి మలినాలను, బ్యాక్టీరియా, వైరస్లు కూడా చంపేస్తుంది, ఇన్ఫెక్షన్స్ ఉంటే కూడా పోతాయి. అంత ప్రయోజకరమైంది నిమ్మ. ఓకే ఫ్రెండ్స్, కనుక మీరు నిమ్మకాయలని కాడ నుంచి వదలకండి. డైలీ 1-2 నిమ్మకాయ రసాన్ని ఏదో విధంగా మీ కడుపులోకి పంపిస్తూ ఉండండి. ఏమి లేకపోతే ఉట్టి నీళ్ళల్లో పిండుకొని తాగేయండి, కొద్దిగా లైట్గా చిటికెడు ఉప్పు వేసుకొని, లేదంటే మజ్జిగలో కలుపుకొని తాగండి. ఓకే ఫ్రెండ్స్, ప్రతి ఆహారంలో, చికెన్లలో, మటన్లలో, మీరు తినే ప్రతి ఆహారంలో నిమ్మరసాన్ని వాడుతూ ఉంటే మీకు చాలా మేలు జరుగుతుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది సుజాతానగర్లోని మా చుట్టాల ఇళ్లలో ఉంది చెట్టు. చాలా మంచి జాతి. దీని పండు కాయలు పిండి మనం నేల మీద వేస్తే విత్తనాలు వచ్చి, ఆ విత్తనాలు కూడా మళ్ళీ ఇలా మొక్కలు వచ్చి పెద్ద చెట్టు అయింది. మేము మా గార్డెన్లో కూడా వేసాం, మొక్కలు వచ్చినాయి. ఓకే ఫ్రెండ్స్, నిమ్మ యొక్క ప్రయోజనాలు తెలుసుకున్నారు కదా. మీకు చెట్లు లేకపోయినా ఊళ్ళో దొరికే నిమ్మకాయలైనా డైలీ 1-2 వాడండి. ఒక మనిషి ఒక నిమ్మకాయ డైలీ తింటే చాలా మంచిది, అన్ని రకాలుగా ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. ఓకే ఫ్రెండ్, జై హింద్, జై భారత్.